హలో, నమస్తే అండి. నా పేరు జ్ఞానేశ్వర్. మహబూబ్‌నగర్ డిస్టిక్లో ఆర్చరీ కోచ్గా పనిచేస్తున్నాను. అండ్ ఇది నా కొత్త ఛానల్, పేరు VILUVIDHYA. సో దీనికంటే ముందు ఆల్రెడీ నేను ఒక ఛానల్ ఓపెన్ చేశాను, సూర్య ఆర్చరీ అకాడమీ అని. అండ్ కాకపోతే అందులో నేను అన్ని హిందీ వీడియోస్ చేసేవాడిని. దాదాపుగా 10 ఇయర్స్ అవుతుంది ఆ ఛానల్ ఓపెన్ చేసి. 2015లో మొట్టమొదటి వీడియో నేను అందులో చేయడం జరిగింది. ఇది నా హిందీ ఛానల్ అండి. దీని పేరు సూర్య ఆర్చరీ అకాడమీ. మీరు వెనకాల స్క్రీన్లో చూడొచ్చు. సో సూర్య ఆర్చరీ అకాడమీలో నేను దాదాపుగా వీడియోస్ చాలానే పోస్ట్ చేశాను. అన్నీ హిందీలో చెప్పాను నేను. సో మీరు ఇక్కడ చూడొచ్చు, which is the best releaser అని పెట్టాను, how to make bamboo arrows అని పెట్టాను, అన్బాక్సింగ్ కార్నెట్ క్రాస్ బోస్. యాక్చువల్లీ నేను క్రాస్ బోస్ చాలా ఇష్టపడతాను. సో క్రాస్ బోస్ గురించి కూడా నేను చాలా వీడియోస్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ allrounder in archery equipment and దాదాపుగా మీరు ఇన్ఫర్మేషన్ మొత్తం చూడొచ్చు. దాదాపుగా 3 లక్షల, 30 ల్యాక్స్ చూశారు. అండ్ 20,900 సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. ఇక్కడ మీరు చూడొచ్చు, joined August 22, 2015 అని కనిపిస్తుంది. 2015లో ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. సో కానీ అప్పుడు నేను వీడియోస్ చేసేవాడిని కాదు. 2019లో నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. కరోనా వచ్చిన తర్వాత మ్యాక్సిమం చాలా ఖాళీ ఉండడంతో ఏం చేయాలో అర్థం కాక వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. Now it become a part of my life, YouTube అనేది. ఇక్కడ మీరు డాష్ బోర్డ్లో చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్ 20,948 సబ్స్క్రైబర్స్ ఈ రోజు నేను వీడియో చేస్తున్న రోజుతో ఉన్నారు. అండ్ ఇది హిందీలో చేస్తున్నాను ఆల్మోస్ట్. Now మన కొత్త ఛానల్ అండి, ఇగో ఇది. సో మీరు దీన్ని కొద్దిగా క్లోజ్ లుక్ తీసుకోండి. VILUVIDHYA అని ఉంటుంది అండ్ జ్ఞానేశ్వర్ ఆర్చరీ కోచ్ అని ఉంటుంది. సో జాయింట్ వచ్చేసి మీరు చూడొచ్చు, జనవరి 11, 2022. బట్ ఇప్పటి వరకు నేను ఒక్క వీడియో కూడా నేను చేయలేదు. ఇక్కడ ఉంది జాయింట్ అనేది, joined Jan 21, sorry, Jan 11 and 2021. 18 subscribers మాత్రమే ఉన్నారు. వీళ్ళంతా యాక్చువల్లీ నా ఫ్యామిలీ మెంబర్స్. <laughs> సో ఇక్కడ నా పేరు, ఎవ్రీథింగ్ నేను ఇక్కడ ఇచ్చాను. నా డీటెయిల్స్ మొత్తం ఇచ్చాను. నా మొబైల్ నెంబర్తో పాటు కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడి, నా అకాడమీ పేరు, మహబూబ్నగర్ డిస్టిక్. సో ఎవ్రీథింగ్ మీకు ఇక్కడ డీటెయిల్స్గా ఉంటుంది. మీరు ఈ ఛానల్లో వెళ్ళి చూడొచ్చు. సో now after 10 years నేను ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే, now I'm NIS diploma certified coach అండి. ఇంతకుముందు కూడా నేను ఛానల్లో వీడియోస్ పెడదాము అని చెప్పేసి చాలా ట్రై చేశాను. బట్ వితౌట్ క్వాలిఫికేషన్ వీడియోస్ చేయడం ఎందుకో కరెక్ట్ కాదనిపించి నేను వీడియోస్ చేయలేదు. సో ఇప్పుడు మన తెలుగు ప్రజల కోసం విత్ క్వాలిఫైడ్ కోచింగ్తో, మతలబ్ విత్ క్వాలిఫికేషన్తో ఉన్న కోచ్ని కాబట్టి I will give the best మీ అందరి కోసం. ఆర్చరీ అనేది ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్క వీడియో తెలుగులో చేసి మన తెలుగు ప్రజల కోసం నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ వీడియో ఈ ఛానల్లో.
సో I think మన తెలుగు ప్రజలందరూ దీన్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇది నా పరిచయం వీడియో అండి. ఇంకా మీకు కొద్దిగా నా సెటప్ కూడా చూపిస్తాను. ఇంట్లో బాణాలు ఎక్కడెక్కడ ఎలా పెట్టానో అవన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఒక్కసారి అవి కూడా చూడండి. సో నా యూట్యూబ్ ఛానల్ మీరు చూశారు కదా, VELUVIDHYA. అండ్ మీకు ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేకపోతే ఇక్కడ మీకు ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఇది నా పర్సనల్ నెంబర్. ఇక్కడ మీరు కాల్ లేదా వాట్సాప్ చేసి మీకు ఇంకా ఏమైనా ఆర్చరీకి సంబంధించిన డీటెయిల్స్ లేకపోతే డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ట్రై చేయండి వాట్సాప్ చేయడానికి, కాల్ చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే నేను బిజీ ఉంటాను. ఆల్మోస్ట్ ఇండియా మొత్తానికి నా ఫోన్ నెంబర్ తెలిసిపోయింది ఇప్పుడు. సో ఎవరైనా ఎప్పుడైనా కాల్ చేస్తూ ఉంటారు. ప్రిఫర్ చేయండి వాట్సాప్ చేయడానికి. చెప్పండి మేము తెలుగు వాళ్ళం అని చెప్పేసి. So will take more care అనమాట. మన తెలుగు వాళ్ళ నెంబడే నేను ఇంకా ఎక్కువ కేర్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా వరకు మనది 300 మంది ఇక్కడ నుంచి నేషనల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది మన డిస్టిక్ నుంచి. సో 2015లో నేను ఆర్చరీ స్టార్ట్ చేసినప్పుడు నేను అదొక పెద్ద స్టోరీ లేండి. అది ఒక టైం వచ్చినప్పుడు డెఫినెట్లీ ఆ స్టోరీ కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఎలా నేను ఆర్చరీ స్టార్ట్ చేశాను, ఎలా నేను కోచ్ అయ్యాను అనేది కూడా ఒక మంచి ఫిలిం టైప్ స్టోరీ అది. సో will say అది ఒక రోజు వచ్చినప్పుడు, ఒక టైం వచ్చినప్పుడు, ఆ టైం ఇప్పుడు చెప్పాలి ఈ స్టోరీ అని నాకు అనిపించినప్పుడు డెఫినెట్లీ నేను ఆ స్టోరీ చెప్తాను. సో ఒకసారి మీరు వాక్ త్రూ చూడొచ్చు అండ్ మామూలుగా చిన్నగా వీడియో చూడొచ్చు మన ఇంటిది, లైక్ నా షాప్ది. ఇది వర్క్ షాప్ అండ్ ఆల్సో ఇక్కడ ఎక్విప్మెంట్స్ కూడా ఉంటాయి. ఇక్కడే నేను ఇండోర్లో ఆర్చరీ పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడము, ఇక్కడే షూటింగ్ చేయించడము, ఆ తర్వాత ఇక్కడే నేను రిపేర్ చేస్తూ ఉంటాను. లైక్ క్రాస్ బోస్ కానివ్వండి, కంపౌండ్ బోస్ కానివ్వండి, ఇంకేమైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని సాల్వ్ చేస్తాను. నా పిల్లలకు, నా స్టూడెంట్స్కి ఎప్పుడు కూడా నేను ఎటువంటి ఛార్జ్ తీసుకోలేదు. ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల్లో ఏ ఒక్క రూపాయి కూడా నేను ఫిక్సింగ్ ఛార్జెస్ తీసుకోలేదు నా పిల్లల దగ్గర. లైక్ రిపేర్ చేయడం కానివ్వండి, ఫిట్ చేయడం కానివ్వండి, అవన్నీ చాలా వరకు ఫ్రీగానే చేసి ఇవ్వడం జరిగింది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ ఛానల్ విషయం తెలియజేయండి. ఎవరైతే ఆర్చరీ ఇష్టపడతారో వాళ్ళందరికీ మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. అండ్ ఇక్కడ మీరు రావచ్చు. నా ప్లేస్, నా అడ్రస్ కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు వచ్చి ట్రైనింగ్ కూడా పర్సనల్గా తీసుకోవచ్చు. అండ్ కొందరికి 3 మంత్స్ ట్రైనింగ్ కావాలనుకుంటే 3 మంత్స్ తీసుకోవచ్చు. కొందరు ఒకవేళ 1 మంత్ కోచింగ్ కావాలనుకుంటే 1 మంత్ కోచింగ్ తీసుకోవచ్చు. అండ్ క్రాష్ కోర్సెస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. లైక్ 7 డేస్లో కూడా మీరు ఆర్చరీ నేర్చుకునే విధంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ స్టేడియం గ్రౌండ్లో నా గ్రౌండ్ ఉంది. అండ్ సూర్య ఆర్చరీ అకాడమీ మన అకాడమీ పేరు, అండ్ VELUVIDHYA నా యూట్యూబ్ ఛానల్ పేరు. నమస్కారం, ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.